భీమడోలులో విజయవాడ మాజీ ఎమ్మెల్యే దివంగత వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఎనిమిదవ జయంతి వేడుకలు భీమడోలు కాపు యువత ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శుక్రవారం స్థానిక సంత మార్కెట్ సెంటర్ రంగా విగ్రహానికి ఏపీ ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు, మాజీ ఎమ్మెల్యే పుప్పాల వాసుబాబు, జనసేన యువనేత పత్సమట్ల భీమరాజు స్థానిక కాపు నేతలతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. కార్యక్రమంలో భాగంగా శ్రీ కృష్ణదేవరాయలు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో భీమడోలు మండలానికి చెందిన జనసేన, టీడీపీ, బీజేపీ, వైసీపీ పార్టీల ప్రజా ప్రతినిధులు, కాపు పెద్దలు, యువత పాల్గొన్నారు.
పోళ్ళ నుంచి విచ్చేసిన కాపు పెద్దలందరికీ కూడా ఒకసారి రంగా గారికి జోహార్ వంగవీటి మోహన్ రంగా, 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 జోహార్ వంగవీటి మోహన్ రంగా.
దండ వేయడానికి వచ్చారండి. వారికి వంగవీటి మోహన్ రంగా గారి కాపు యువత తరఫున ధన్యవాదాలు. మన దేవరాజు గారికి, వారు వైస్ చైర్మన్ పుల్లి కృష్ణారావు గారికి మోహన్ రంగా.
భీమడోలు మార్కెట్ సెంటర్లో భీమడోలుకు సంబంధించినటువంటి కాపు యువత అంతా కూడా యాక్చువల్గా వంగవీటి మోహన రంగా గారంటే ఒక కులానికి పరిమితం చేసి మాట్లాడతారు, కానీ వాస్తవానికి మాట్లాడుకోవాలంటే ఆయన అందరి నాయకుడు. వంగవీటి మోహన్ రంగా గారి దగ్గర కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కుల మతాలతో సంబంధం లేకుండా అనేక మందికి నాయకత్వం వహించినటువంటి ఒక మంచి అందరికీ కూడా యువతకు ఆదర్శంగా ఉండేటువంటి ఒక నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. అటువంటి రంగా గారి జయంతి సందర్భంగా మరి ఈరోజు భీమడోలుకు సంబంధించినటువంటి యువత అంతా కూడా మమ్మల్ని ఆహ్వానించి ఆయన యొక్క విగ్రహానికి పూలమాల వేసే అవకాశం నాకు ఇచ్చినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ యువత అందరికీ కూడా మరి ఆయన ఆదర్శప్రాయుడని చెప్పడానికి అంటే నాయకత్వ లక్షణాలు ఎలా రావాలి అని అంటే మరి నాకు తెలిసి రంగా గారికి రాజకీయ నేపథ్యం కానీ, కుటుంబ నేపథ్యం కానీ, అలాగే మరి మాలాగా చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చినాడు ఆయన కూడా. మరి అటువంటి రంగా గారు ఒక స్థాయిలో ఈ రాష్ట్రంలో మరి ఎవరైనా మరి మొట్టమొదటి స్థానం ఉందంటే అది రంగా గారే అని చెప్పుకునే స్థాయికి ఎదిగినటువంటి నాయకుడు మరి రంగా గారు. అటువంటి నాయకుడి యొక్క విగ్రహం మరి మన భీమడోలు సెంటర్లో ప్రదర్శించినందుకు వారి యొక్క జయంతి సందర్భంగా మరి వారికి నివాళులర్పించేటువంటి అవకాశం నాకు ఇచ్చినటువంటి యువత అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.